అక్టోబర్ రెండవ తేదీన గాంధీ జయంతి సందర్భంగా రోటరీక్లబ్ గ్రేటర్ విశాఖ సారథ్యంలో మెగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నామని క్లబ్ ప్రెసిడెంట్ ఎండి యాసిన్ బాబా తెలిపారు. మంగళవారం ద్వారకా నగర్లోని ఆయన ఆఫీసులో జరిగిన మీడియా సమావేశంలో రోటరీక్లబ్ ప్రతినిధులతో కలిసి టోర్నమెంట్కు సంబంధించిన పోస్టర్ను ఎండి యాసిన్ విడుదల చేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పురుషులు, మహిళలు డబుల్స్ విభాగాలు ఈ పోటీలో జరుగుతాయని తెలిపారు. అనకాపల్లి నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై రెండు రోటరీ క్లబ్లకు చెందిన నలభై ఎనిమిది టీంలు ఈ టోర్నమెంట్లో పాల్గొంటారని ఆయన పేర్కొన్నారు. విశాఖ రైల్వే ఇండోర్ స్టేడియంలో ప్రతిష్టాత్మకంగా జరగనున్న మెగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో సుమారు వెయ్యి మంది రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో club past assistant governor B Brahmanandam మాట్లాడుతూ నిరంతరం సేవా దృక్పథంతో పనిచేసే రోటరీ క్లబ్ పోలియో రహిత ప్రపంచాన్ని నిర్మించేందుకు కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి C M R, Ayushman hospital, Edin electronics, air and gas, eater staff సంస్థలు సహకారాన్ని అందిస్తున్నాయని తెలిపారు. క్లబ్ సెక్రటరీ చింతా నేతాజీ మాట్లాడుతూ ఆసక్తి కలిగిన రోటరీ సభ్యులు తమ పేర్లను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోపుగా రిజిస్టర్ చేయించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో club vice president B Bhaskar Rao, Rotary సభ్యులు కేఎంకే రమేష్, సూర్యతేజ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరూ పాల్గొంటున్నారు. వాళ్ళందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చాం. ఈ రోటరీ మెగా బ్యాడ్మింటన్ టోర్నమెంట్ను అందరూ జయప్రదం చేస్తారని చెప్పారు. దీని ఈ టోర్నమెంట్ రన్ అవడానికి మన శ్రీ విశ్వ కాలేజ్ వాళ్ళు, అలాగే air and gas, Ayushman hospital, C M R వాళ్ళు, Eden electricals and eater stop వీళ్ళందరి సహకారంతో ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేస్తున్నాం. ఈ టోర్నమెంట్ సందర్భంగా మేము కండక్ట్ చేసి అందరూ మన వైజాగ్ నుంచి పారా ఒలింపిక్స్కి ఒక కోచ్ వెళ్ళారండి. ఆయనకి ఫెలిసిటేషన్ చేయడానికి, ఆ తర్వాత అందులో పాల్గొన్న కొంతమంది ప్లేయర్స్ని కూడా కొద్ది సహాయ సహకారాలు చేయడానికి, ఆ తర్వాత రోటరీకి పోలియో గ్రాంట్స్ మనం రైజ్ చేయడం గురించి, ఈ దీని గురించి shuttle tournament up to Saluru నుంచి అనకాపల్లి వరకు అందరూ రోటరీ క్లబ్ మిత్రులందరూ పాల్గొంటున్నారు. Thank you అండి, thank you so much. ఇది రైల్వే గ్రౌండ్లో జరుగుతుందండి, రైల్వే ఇన్స్టిట్యూట్.
మేము నిర్వహించే Rotary mega shuttle badminton tournament next month రెండో తారీఖు గాంధీ జయంతి సందర్భంగా పెట్టడం జరిగింది. అంటే సేవే పరమావధి అన్న కార్యక్రమంలో మేము మా రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ తరపున ఈ షటిల్ టోర్నమెంట్ని నిర్వహించడం జరుగుతుంది. దీనికి నామినల్గా ఒక ఐదు వందల రూపాయలు ఫీజుని, అలాగే ఆశావాహులు ఎవరైతే ఉన్నారో, అలాగే సేవ చేయాలన్న ఉద్దేశంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకు స్పాన్సర్షిప్ కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఇచ్చే అమౌంట్ని రోటరీ ఇంటర్నేషనల్కి ఎండోమెంటు పథకంగా కానీ లేకపోతే పోలియో ఫండ్ పరంగా కానీ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ విశాఖపట్నంలో ఉండే ఇరవై రెండు రోటరీ క్లబ్లు అన్నీ కలిపి ఒక మెగా ఈవెంట్ని చేయాలన్న ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఏ డిస్ట్రిక్ట్ ఆ డిస్ట్రిక్ట్ రోటరీ డిస్ట్రిక్ట్ వైజు ఈ టోర్నమెంట్లు జరుగుతూ ఉండేవి. ఇప్పుడు మేము అన్నీ కలిపి కామన్గా మొత్తం three zero two zero Rotary clubs తరపున ఈ కార్యక్రమాన్ని పెడుతున్నాం. ఇది రైల్వే ఇన్స్టిట్యూట్లో, మన న్యూ కాలనీలో ఉన్న రైల్వే ఇన్స్టిట్యూట్లో ఈ టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం నైన్ థర్టీ నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు దాదాపు ఒక ఏడు షటిల్ బ్యాడ్మింటన్ కోర్టుల్లో ఈ టోర్నమెంటు జరగడం జరుగుతుంది. అలాగే దాదాపు ఒక వంద నూట యాభై మంది వరకు ప్లేయర్సు తూర్పుగోదావరి జిల్లా నుంచి పశ్చిమ గోదావరి జిల్లా, అలాగే విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం వరకు ఉన్న షటిల్ బ్యాడ్మింటన్ ప్లేయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే మేము ఈ కార్యక్రమాన్ని, అంటే ఈ స్పోర్ట్స్ కార్యక్రమాన్ని ఎందుకు ఇంత పెద్దగా చేయాలని అనుకుంటున్నామనంటే, ఎవరైతే ఈ రోటరీ మిత్రులు అందరూ ఉన్నారో అందరూ ఒక స్పోర్టివ్గా ఉండి వారు చేసే కార్యక్రమాల్లో కూడా విరివిగా పాలు పంచుకోవాలని కోరుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందరూ కూడా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్కారం. Rotary Club of Greater Visakha, Visakhapatnam.
Polio నిర్మూలనకి మూల కారణం రోటరీ. ఈ టోటల్గా ఈ నూట ఎనభై దేశాల్లో నిర్మూలించగలిగామంటే దానికి రోటరీ సపోర్టే. కానీ ఈ రోజు కూడా ఒకటి రెండు కంట్రీస్లో మాత్రమే పో పోలియో అక్కడక్కడ ఒకటి రెండు కేసులు వస్తున్నాయి. మిగతా కంట్రీస్లో ఎక్కడ కూడా ఆ పోలియో అనేది లేదు. మన కంట్రీలో కూడా ఇంచుమించుగా నాలుగైదు సంవత్సరాల నుంచి ఏమీ పోలియో ఎఫెక్ట్ అయిన బాధితులు అయితే ఎవరు లేరు. కానీ పోలియో డ్రాప్స్ మాత్రం కంటిన్యూగా ఈ రోజు కూడా మనం ఇవ్వగలుగుతున్నామంటే మన రోటరీ సంబంధించినంత వరకు మనం పోలియో నిర్మూలించడానికి మూల మనం మూల కారణము. అలాగే మేము ఎవ్రీ ఇయర్ కూడా గోల్ఫ్ టోర్నమెంట్ ప్రోగ్రామ్ చేస్తున్నాము, పోలియో ఫండ్ ఫండ్ రైజింగ్ చేస్తున్నాము, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపులు పెడుతున్నాము, అలాగే మెడికల్ క్యాంపులు పెడుతున్నాము. చా చాలా వరకు పోలియో ద్వారా మేము చాలా సర్వీసులు చేస్తున్నాము. దానికి మీరు మీరు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you very much.